హరి ఓం. ఓం నమ శివాయ. శంకర పరమేశ్వర, పార్వతీ పరమేశ్వర, పాహిమాం తల్లి, నీ పాదాలకు శరణు తల్లి శరణు. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. జయ జగన్మాత. ఆదిశంకరాచార్య రచించినటువంటి ఒక గొప్ప మహామంత్రం, ఆదిపరాశక్తి మంత్రం మహిషాసుర మర్దిని స్తోత్రం ఇచ్చారు. జ్ఞానం అనేది ఉంటేనే నిర్వికల్ప సమాధిలోకి పోగలం అని సత్యనిష్ఠుడు మరలా ఋతంబర తత్ర ప్రజ్ఞ అంటే ఇంతకుముందు చెప్పినటువంటి ఆ ప్రజ్ఞ కావాలి అంటే అది సత్యమైన ప్రజ్ఞ రావాలి. సత్యమైన ప్రజ్ఞ లేక మనం పోవాలి అంటే ముందు శ్రావణభూతి పైకి లేచాడు. గురువుగారు, నేను ఒక సందేహం అడగాలి అని అన్నాడు. సత్యనిష్ఠుడు, ఏనైనా మళ్ళీ ఏమన్నా కల వచ్చిందా నీకు? నీ కలలో ఈసారి ఎవరు వచ్చారు, ఏం చెప్పారు? శాస్త్ర విద్య మాత్రం చెప్పొద్దు నాయన అని అన్నాడు. లేదు గురువుగారు, అది కాదు, బలహీనతలు మానవులకి ఎందుకుంటాయి? ఒక చిన్న చిరునవ్వు నవ్వాడు సత్యనిష్ఠుడు. బలహీనతలు మానవులకి ఎందుకున్నాయి అంటే నీలోనే ఉండే బలహీనత కనుక్కోలేకపోతున్నా. ఎంత జ్ఞానం వింటూ వింటూ మళ్ళీ బలహీనత నీళ్ళు నువ్వు చెప్తుందే నీ బలహీనత. బలహీనతలు మానవులకి ఎందుకు ఉంటుందంటే బలహీనతలు మానవులకు కాకుండా మాకులకు ఉంటాయా, చెట్లకు ఉంటాయా, పక్షులకు ఉంటాయా, జంతువులకు ఉంటాయా? బలహీనతలు మానవులకే ఉంటాయి. నా మిత్రుడు నన్ను గురించి ఇలా అనుకుంటూ ఉంటాడు అంటే నా గురించి తలుచుకుంటూ ఉంటాడు, నేను ఏం చేయాలి ఇప్పుడు, రమ్మంటున్నాడో ఏమో, నాలో ఆ భావాలు కలుగుతూ ఉంది, అయితే ఏం సరే నేను తాగుతూ ఆనందిస్తుంటాను, ఏం మిత్రమా ఏంటి విశేషాలు అంటాడు. ఇదే బలహీనతనైనా అంటే ఎదుటివారిలో ఏమి ఉందో తెలియకుండా వారి మనసుని మనం చదివేసినట్లు కూర్చొని ఈ మనసును చదువుకుంటూ ఉంటారు అనేక మంది. ఇప్పుడు ఒక అధికారిని కలవాలి, అధికారి దగ్గరికి పోతే ఏమవుతుంది, నాకు కావాల్సిన పని చేసి పెట్టమంటాను. ఆయన అప్పుడు ఏమంటాడు, ఏం చేసి పెట్టాలన్నప్పుడు నాకు ఏం లాభం అంటాడు అనుకుందాం. ఏం లాభం అంటే అప్పుడు ఏం లంచం ఇవ్వాలన్నా, పోనీ ఇవ్వాల్సి వస్తే ఎంత ఇవ్వాలి? లేదు ఇంకొక అధికారి ఉంటాడు, ఆయన మీకు ఏమైనా డబ్బు కావాలన్నా చెప్పండి ఇస్తాను, నా పని చేసి పెట్టండి అంటాడు. వెంటనే ఆయన ఏమంటాడు, ఏం బుద్ధి అయ్యా నీకు అంటే నేను లంచగాడిని కూడా కనబడుతున్నా నీకు, లంచగొండిని అనుకుంటున్నావా? నేను అలాంటి వాడిని కాదు, నేను చాలా నిజాయితీ పరుణ్ణి, నేను డబ్బు గిబ్బు అంతా ఆశించను, నీ పని ఏం కావాలో చెప్పు, అది చట్టబద్ధమైన చేస్తా లేదు అని అనుకుంటాడేమో. ఇలా అన్న అనుకోవచ్చు, అలా అన్న అనుకోవచ్చు. సరే లంచం కావాలనుకున్నప్పుడు ఎంత ఇవ్వాలి, ఆయన ఎంత అడుగుతాడో ఏమో, ఇలాంటి ఆలోచనలు వాళ్ళు ఆలోచించారు. పోలేదు, అడగలేదు, మాట్లాడలేదు, ఆయన ఎలాంటి వాడో మన మనసులో మనమే ఊహించుకోవడం ఇది ఒక పెద్ద బలహీనత నాయన శ్రవణభూతి. నీవు కూడా ఆ బలహీనతలోనే అయిపోయి అడగొచ్చు అడగకూడదు, అడిగితే ఏమంటాడో గురువు గారు అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా మన గురించి మనం చదువుకోవాలి, మన మనసులో ఏముందో మనం చదువుకోవాలి. ఇతరుల మనసులో ఇలా వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు చాలా పనులు ఆగిపోతూ ఉంటాయి. ఎవరు ఏమనుకుంటే మనకెందుకు? ఇంకొందరు ఏం చేస్తారు, కోపంతో ఎవరి మీద ఎందుకో శత్రుత్వం పెంచుకుంటారు, కోపం పెంచుకుంటారు, పగ పెంచుకుంటారు. నిరంతరం వాడిని ఏం చేయాలి, వాడిని ఎలా మట్టు పెట్టాలి, వాడిని ఎలా అణగదొక్కేయాలి, లేదా వాడిని ఏం చెయ్యాలి, ఎవరితో చెప్పాలి వీడిని నాశనం చేయాలంటే, దీనికి మనకు ఎవరు మంచివాళ్ళు, ఇలాంటి వెతుకుతూ ఉంటారు లోపల. నువ్వు ఎదిగేది తెలుసుకోకుండా నువ్వు ఎలా పైకి రావాలో, నువ్వు ఎలా ఉద్ధరించబడాలో, నువ్వు ఎలా గొప్పవాడి కావాలో ఇలా ఆలోచిస్తే నీకు అటువంటి జ్ఞానం పరమాత్మ ఇస్తాడు. అలా కాకుండా వాడేమైపోయి వాడిని ఏం చేయాలా, వాళ్ళని ఏం చేయాలా, వాళ్ళని ఎలా నాశనం చేయాలా, ఈ కుటుంబం చాలా హాయిగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉన్నారు, వీళ్ళు ప్రశాంతత ఎలా చెడగొట్టాలా, ఒక కుటుంబ ప్రశాంతత చెడగొట్టేదానికి నువ్వెందుకు? నీ ఉద్ధరించుకో, నీ సంసారాన్ని బాగు చేసుకో, నీ బ్రతుకు బాగు చేసుకో. అంతేగాని ఇతరులు నాశనం చేయాలని అనుకుంటూ ఉంటే నువ్వెప్పుడు బాగుపడతావు, నువ్వెప్పుడు అభివృద్ధి చెందుతావు, నువ్వెప్పుడు ఈ సమాజంలో గొప్పవాడు అవుతావు? ఇలా ఆలోచించరు. ఆలోచించేటప్పుడు మన ఆలోచన మన వల్ల గొప్పవాళ్ళు చేయాలి కానీ ఇతరులు గొప్పవాళ్ళని చేయకూడదు. నువ్వు చెప్పే ప్రచారం అంతా కూడా వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోతారు. వాడు శర్మ చెడ్డవాడు, వాడు దుర్మార్గుడు, దుష్టుడు అందరు చెప్పుకుంటున్నావు అనుకో, వాళ్ళు అటువంటి వారు కాని పక్షంలో నిన్ను ఏమనుకుంటుందంటే సమాజము, నువ్వు ఒక నీచుడుగా హీనుడిగా మిగిలిపోతావు. అంతే కదా మరి. అర్థం చేసుకుంటారా? అర్థం చేసుకోవాలి. ఒకరిని నాశనం కోరుకునేటప్పుడు మనం నాశనం అయిపోతున్నామని ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే నాశనం చేయడం అనే ఆలోచనే ఒక భయంకరమైనటువంటి జబ్బు, మానసిక జబ్బు. ఇతరులను నాశనం చేయాలని మనసులో కంకణం కట్టుకుంటే నీ మనసు బలహీనపడిపోతుంది, దైవానికి దగ్గరకు పోదు, దైవం నిన్ను అసలు దగ్గరికి కూడా రానీడు.
ఒక్కొక్క మెట్లపై నుంచి దొల్లించి ఒక గుండును దొల్లించేసినట్లుగా దొలుకుంటూ పోయి కింద పడిపోవాల్సిందే. ఆయన మెచ్చుకునే పనులు మనం చేయాలి కానీ ఆయన నొచ్చుకునే పనులు మనం ఎట్లా చేస్తాం? ఇది జ్ఞానం అంటే నాయన శ్రావణభూతి. ఇలాంటి ఆలోచన చేయకూడదు మానవులందరూ కూడా. ఎదుటి వాళ్ళ నాశనం కోరుకుంటూ జీవిస్తే నువ్వెప్పుడు అభివృద్ధి చెందుతావు, నువ్వెప్పుడు బాగుపడతావు? లేదు నేను పిరికివాడిని, నేను భయస్తుడిని, నేనేం చేయలేను, నాకేం చేత కాదు అనుకుంటా కూర్చున్నావు అనుకో, యథాస్తు తదాస్తు అంటారు దేవతలు అనుకుందాం. ఇంకంతే, నీ జీవితంలో పిరికివాడిగానే ఉంటావు, ఆఖరికి బలహీన పడిపోయి లేవలేని స్థితిలో మంచం మీద పడుకుంటావు. 90 ఏళ్ళైనా మన యోగులు యోగీశ్వరులు కొంతమంది ఉన్నారు. ఎంత చురుగ్గా ఎంత గొప్పగా వాళ్ళ ప్రవర్తన ఉంటుందంటే వర్ణనాతీతం. ఇలాంటివన్నీ చిన్న చిన్న జ్ఞానాలు శ్రావణభూతి. కాబట్టి మన యోగ సాధనలో ఇవన్నీ అడ్డంకులు. ఇట్లాంటివి మనం మనకు మనమే ఆలోచిస్తూ వచ్చేస్తుంది. ఓం నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణం వందే జగద్గురుం.